మానవుల ప్రవర్తన. మానవులు కూడా ఇతరితర జంతువుల వలె ప్రవర్తనను కలిగి ఉంటారు. కానీ మానవుల ప్రవర్తన ఇతర జంతువులలో కన్నా సంక్లిష్టంగా ఉంటుంది. ఇతర జంతువుల కన్నా సంక్లిష్టంగా ఉంటుంది. ఎందుకంటే మానవులు ఇతర జంతువుల కన్నా తెలివైన వారు, ఆలోచించగల శక్తి కలిగిన వారు. మానవులకు వాళ్ళ గురించి వాళ్ళకు బాగా తెలుసు. మానవులలో వివిధ ప్రవర్తన విధానాల గురించి పరిశీలిద్దాం. సహజాత ప్రవృత్తి. మానవులు సహజాత ప్రవృత్తి కలిగి ఉంటారు. కానీ మనం మన ప్రవర్తనలో ప్రయత్నించి సహజాత ప్రవృత్తిని అధిగమించగలుగుతాం. ఉదాహరణకి బాగా ఆకలిగా ఉన్నప్పుడు వెంటనే భోజనం చేయాలని అనిపిస్తుంది. కానీ మర్యాద కోసం అందరూ కూర్చున్న తర్వాతే భోజనం చేయడం మొదలు పెడతాం కదా. అనుకరణ. మనం ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటాం, అంటే అనుకరిస్తాం. కొత్త విషయాలు నేర్చుకోవడంలో, పాఠ్యాంశాల్లో మెలకువలు నేర్చుకోవడంలో, ఆటలలో నైపుణ్యం పొందడంలో ఇవి ఉపకరిస్తాయి. స్నేహితులతో జట్టు కట్టడానికి కౌమార దశలో ఉన్న పిల్లలు పొగ త్రాగడం, మద్యం సేవించడం లేక మాదక ద్రవ్యాలు వాడడం వంటివి దురలవాట్లకు బానిసలు అవుతారు. ఇది ఆరోగ్యానికి చాలా ప్రమాదకరం. అంటే అనుకరణ వలన కొన్ని దుష్ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. నిబంధన. నిబంధన సాయంతో ఒక వ్యక్తి ఆచరణలో మార్పు తీసుకురావచ్చు. ప్రకటన రంగం వారు దీనిని ఉపయోగించడంలో నిపుణులు. తమ తమ ఉత్పత్తులను విక్రయించడానికి వాళ్ళ ఆకర్షణీయమైన ఉద్వేగపూరిత చిత్రాలను వినియోగించుకుంటుంటారు. సినీ ప్రముఖులు, ప్రముఖ క్రీడాకారులతో తమ ఉత్పత్తుల గురించి ప్రచారం చేయిస్తారు. ఆకర్షణీయమైన ఛాయాచిత్రాలను ఉపయోగించి వినియోగదారుడిని ఆ ఉత్పత్తులను వాడేలా నిబంధన కలుగజేస్తారు. ప్రజలు ఆ ఉత్పత్తుల వైపు ఆకర్షితులు అవుతుంటారు, వాటిని కొని వాడుతుంటారు.